మార్కెట్లో ఎండు రొయ్యలను చూస్తూ వెళ్ళిపోతున్నారా? ఏం కోల్పోతున్నారో తెలుసా? ఎండు రొయ్యల్లో ప్రోటీన్ నుంచి ఐరన్ దాకా పుష్కలం. ఆరోగ్యానికి ఎంతో మేలంటున్న నిపుణులు. ఆరోగ్యానికి మేలు చేసే నాన్ వెజ్ ఐటమ్స్లో సీ ఫుడ్స్ ముందు వరుసలో ఉంటాయని నిపుణులు చెబుతుంటారు. ఇందులో చేపలు, రొయ్యలు, పీతలు ఇలా రకరకాలు ఉంటాయి. అయితే మెజారిటీ పీపుల్ ఎక్కువగా చేపలను తింటుంటారు. రొయ్యలను కూడా పచ్చివి తినడానికి ఇష్టపడతారు. కానీ ఎండు రొయ్యల పట్ల అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. కానీ కారణం ఏదైనప్పటికీ మీరు కూడా ఎండు రొయ్యలను తినట్లేదా? అయితే మీరు ఆరోగ్యపరంగా చాలా నష్టపోతున్నట్లే అంటున్నారు నిపుణులు. తప్పకుండా తిని తీరాల్సిందేనని చెబుతున్నారు. ఎందుకో తెలియాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. చేపల మాదిరిగానే ఎండు రొయ్యలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయంటున్నారు నిపుణులు. వీటిలో మనకు కావలసిన అనేక ఖనిజాలు, పోషకాలు పుష్కలంగా ఉంటాయని చెబుతున్నారు. ఎండు రొయ్యలను డైట్లో చేర్చుకోవడం ద్వారా ఆ ప్రయోజనాలన్నీ పొందవచ్చంటున్నారు. అలాంటి వాటిల్లో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. ఎండు రొయ్యల్లో ఉండే ఖనిజాలు: కాల్షియం ఎముకలు, దంతాల ఆరోగ్యానికి చాలా బాగా తోడ్పడుతుంది. ఇనుము శరీరంలో ఆక్సిజన్ సరఫరాకు సహాయపడుతుంది. రక్తహీనతను నివారిస్తుంది. మెగ్నీషియం కండరాలు, నాడీ వ్యవస్థ పనితీరుకు తోడ్పడుతుంది. ఫాస్ఫరస్ ఎముకలు, దంతాలు, కణాల పనితీరుకు ఇది చాలా బాగా సహాయపడుతుంది. పొటాషియం శరీరంలోని ద్రవాల సమతుల్యతను కాపాడటంలో, రక్తపోటును నియంత్రించడంలో తోడ్పడుతుంది. జింక్ రోగనిరోధక శక్తిని పెంచడానికి, గాయాలు మానడానికి సహాయపడుతుంది. సెలీనియం ఇది ఒక ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్, థైరాయిడ్ పనితీరుకు సహాయపడుతుంది. అయోడిన్ ఇది కూడా థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరచడానికి దోహదపడుతుంది. రాగి ఐరన్ను గ్రహించడానికి, శక్తి ఉత్పత్తికి సహాయపడుతుంది. మాంగనీస్ ఎంజైముల పనితీరుకు, జీవక్రియకు తోడ్పడుతుంది. సోడియం శరీరంలోని ద్రవాల సమతుల్యతకు అవసరం. కాకపోతే ఎండు రొయ్యల్లో ఇది కొంచెం ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి బీపీ ఉన్నవారు మితంగా తీసుకోవాలని గుర్తుంచుకోవాలి.
పోషకాలు. ప్రోటీన్. ఎండు రొయ్యల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇది కండరాలు, చర్మం, ఇతర శరీర కణాల నిర్మాణానికి, మరమ్మతుకు చాలా బాగా సహాయపడుతుందంటున్నారు నిపుణులు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, వాపును తగ్గించడంలో సహాయపడతాయి. విటమిన్ బి ట్వెల్వ్ నాడీ వ్యవస్థ పనితీరుకు, ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరం. విటమిన్ డి కాల్షియంను గ్రహించడానికి, ఎముకల ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఆస్టాక్సంతిన్ ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఎండు రొయ్యలకు వాటి ప్రత్యేకమైన రంగును ఇవ్వడంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించడంలో ఆస్టాక్సంతిన్ సహాయపడుతుందంటున్నారు నిపుణులు. చివరగా ఎండు రొయ్యలు రుచికరమైనవే కాకుండా అనేక ముఖ్యమైన ఖనిజాలు, పోషకాలతో నిండిన ఆరోగ్యకరమైన ఆహారం కూడా అంటున్నారు. అయితే వీటిలో సోడియం, కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని మితంగా తీసుకోవటం మంచిదని సూచిస్తున్నారు నిపుణులు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.